జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే తప్పులు, ఏవైతే కుట్రలు చేశాడో అవన్నీ తిప్పికొట్టేసేయండి, మొత్తం ఒక్కడు కూడా పెండింగ్ లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చంపారని రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాకముందే వివేకానంద రెడ్డి గారిని చంపింది అవినాష్ రెడ్డి అండ్ బ్యాచ్, అది ముందుగానే జగన్ రెడ్డికి తెలుసని తెలిసిపోయింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా, నన్ను కోడికత్తి పొడిపించేవారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాకముందే ఆ కోడికత్తి అనేదే డ్రామా, పాపం ఆ కోడికత్తి అనేదే లేదని చెప్పి ఎన్ఐఏ చెప్పేసింది. వివేకానంద రెడ్డి గారి కేసు విషయం సిబిఐ చెప్తే కోడికత్తి డ్రామా ఎన్ఐఏ చెప్పేసింది. మొత్తం అంతా జగన్ రెడ్డి ఆడిన డ్రామా ఇదని. ఇక మూడోది, కాంగ్రెస్ పార్టీ మాకు మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని కేసుల్లో పెట్టేసింది. కాంగ్రెస్ పార్టీ తప్పుడు కేసుల్లో జగన్ గారిని ఇరికించింది. కాంగ్రెస్ పార్టీ ఎంతో మోసం చేసింది ఇది వైఎస్ఆర్ కుటుంబానికి అని విపరీతంగా అప్పుడు సింపతి గేమ్ ఆడాడు జగన్ అన్న. ఇప్పుడు అది కూడా బట్ట బయలు అయిపోయిందండి. ఎందుకంటే అదే వైఎస్ఆర్ రా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి విజయమ్మ గారు, షర్మిలమ్మ, అనిల్ కుమార్ వీళ్ళందరూ వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే దాని అర్థం ఏంటండి? ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి చెప్పిన అన్ని అబద్ధాలే. కాంగ్రెస్ పార్టీ ఏమి మా కుటుంబానికి అన్యాయం చేయలేదు, మా కుటుంబంలో ఉన్న మా జగన్ అన్నే కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచాడని ఆవిడ క్లియర్గా చెప్పింది షర్మిలమ్మ. ఇప్పుడు అది చూపిస్తాను మీకు. అయితే నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఎప్పుడైతే షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరుతుందో మనోడు కింద నుంచి పైదాకా తడిసిపోతుంది వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ, ముఖ్యంగా జగన్ అన్నకి. ఎలా కవర్ చేసుకోవాలో తెలియక అప్పుడే ఇప్పుడు వీళ్ళు దొంగతనం చేసి ఎదురు దొంగ అంటే వైసీపీకి అలవాటే కదా. కుటుంబాల్ని చీల్చేస్తారు, కుటుంబాల్ని నాశనం చేస్తారు, మీ బిడ్డకు అలాంటివి రావు అని చెప్పి బాబు నిన్న మాట్లాడాడు. నాకు ఫీజులు ఎగిరిపోయి నిజంగా ఆ వీడియో చూసి అడి అమ్మ ఏం డ్రామాలు రా బాబు, ఎక్కడ అన్యాయాలు ఇన్ని అబద్ధాలు అనుకున్నాను. ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ అదే లైన్ పట్టుకున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అదే అంటాడు, ఆ కుటుంబాలు చీల్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటాడు. ఏ కొడాలి నాని వచ్చి అంటాడు, కుటుంబాలు చీల్చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అంటాడు. ఊరి నీ కుటుంబాలు కానీ మీ కుటుంబాలని మేము చీల్చడం ఏంట్రా సామి, మీ కుటుంబాలను మొత్తం దుంపనాశనం చేసి లేపేసి అవతల పాటేసింది జగనన్న అయితే. దాని వివరాలు ఈ రోజున మనం మాట్లాడదారండి. ముందు జగనన్న మాట్లాడిన మాటలతో తెలుగుదేశం పార్టీ అఫీషియల్లో చక్కగా ఓ వీడియో ఎడిట్ చేశారండి. అన్న పైన మాట్లాడుతూ ఉంటాడు, కింద అన్న చేసిన అదే పని కింద మనకి ప్లే అవుతూ ఉంటుంది. ఒకసారి ఇది చూద్దాం రండి.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేత కాదు, మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడడం చేత కాదు, మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చేత కాదు.
పాపం ఆయన్ని చూస్తుంటే జాలేస్తుందండి జగన్ చూస్తే. ఎందుకంటే ఇక అన్ని దారులు మూసిపోతున్నాయి. మూసిపోయి ఏం అబద్ధాలు చెప్తుంటే అతనికే తెలియదు. కుట్రలు చేయడం చేత కదా. వివేకానంద రెడ్డి గారి ఆ మర్డర్ గురించి కుట్ర చేసింది ఎవరు? మీరు కదా జగన్ అన్న. అది ఆంధ్ర ప్రజలందరికీ తెలీదా? కోడికత్తి డ్రామా ఆడింది మీరు కదా, అది రాజకీయం కదా. సొంత చెల్లిని, చిన్నాన్న కూతుర్ని నువ్వు కానీ కేసు విత్డ్రా చేసుకోకపోతే నీ సంగతి, నీ కుటుంబ సంగతి కూడా తేలుతామని మీ వైసీపీ వాళ్ళు బెదిరించడం నిజం కాదా? మీ కుట్రలు రాదా? మీకు అబద్ధాలు చెప్పడం రాదా? ఇంకా కర్మరా బాబు. ఏమండి జగనన్న బాధ అదైతే, మా కొడాలని వచ్చాడండి చాలా రోజుల తర్వాత. బ్రెయిన్ ఆపరేషన్ అయినట్టుంది, అన్న గుండెకి ఇస్తారు. అంటే ఏదైనా తలకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఆపరేషన్ అయితే గుండె చేస్తారు. ఒకవేళ అలాగని ఏమన్నానేమో అని వాళ్ళు ఇలా అనుకున్నారు, నాకు పూర్తిగా తెలియదండి. అయితే ఏదేమైనా అన్నకి బుర్ర పాడైపోయింది, ఎప్పుడో పాడైపోయింది. వీళ్ళు ఎంత డాష్ అన్నారు డాష్లు అంటే అండి, మాట్లాడేయడానికి సిగ్గుండదు. ఏ మాట అయినా మాట్లాడతారు. అన్ని అబద్ధాలే చెప్పడం వల్ల ఒకసారి చెప్పిన అబద్ధం మరోసారికి మర్చిపోతుంటారు. ఈ రాష్ట్రాన్ని రెండుగా విడదీసిన కారణంగానట ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం నాశనం అయిపోయిందటండి. ఆహా, ఒకవేళ నిజమే ఆ మాట నిజం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పాత్ర కన్నా రాష్ట్ర విభజనలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారి పాత్ర ఎక్కువ కదా. ఎందుకంటే ఆయనే కదా మొట్టమొదటి గొడవ మొదలెట్టింది. గొడవ మొదలెట్టింది ఆయనే. అదేంటది, ఆంధ్ర వాళ్ళందరూ దొంగలన్నది ఆయనే, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు మమ్మల్ని దోచుకుంటున్నారు అని ఆంధ్ర వాళ్ళని మొత్తం గుండ గుండగా తిట్టింది అతనే కదా. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అలాగే ఆంధ్ర వాళ్ళు తిట్టలేదు కదా. ఓకే, సెంటిమెంట్ ఉన్నట్టుందని ఓకే ఇచ్చేశారు రెండు రాష్ట్రాలు. కానీ అంత ఆ మాత్రానికి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మొత్తం జీరో అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ మాకు శత్రువు, కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ఎందుకు ఇచ్చేది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా మా బుర్ర తక్కువ కొడాలన్నా దీనికి ఏం సమాధానం చెప్తావు అన్నా? ఏంటిది అంటే నిజంగా రాష్ట్ర విభజన వల్లే కాంగ్రెస్ పార్టీని మీరు ద్వేషిస్తే మరి రాష్ట్ర విభజనకు అసలైన కారణం కేసీఆర్ గారే కదా. మరి కేసీఆర్ గారిని ఎందుకు ఈ రోజు వెళ్ళి ఏంటి చుట్టరకం ఏంటి, ఈ ఐదు సంవత్సరాల నుంచి చుట్టరకం ఏంటి, ఒకరికొకరు ఈ కోఆపరేషన్ ఏంటి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. ఎందుకని ఇలాంటి డబుల్ గేమ్లు? ఓ పక్కన రాష్ట్రం విడిపోయింది కాబట్టి కాంగ్రెస్ని వ్యతిరేకించేస్తున్నాం అంటున్నారు, మరి దానికి కారణం ఈయన ఈయనే కదా. మరి ఈయనతో ఎందుకు దోస్తీ చేస్తున్నారు? మరి నిజంగా మీకు రాష్ట్రం విడిపోవటం వల్ల మీరు నిజంగా అంత బాధపడిపోతేనే ఎందుకురా ఇలాంటి మాటలు? జనాలు చూస్తే అసహించుకుంటారు కదా. ఏడ్రా బాబు ఈ డబుల్ గేమ్ ఏడ్రా వీళ్ళు, ఎప్పుడు చూసినా టూ ఫోర్ గాళ్ళు, ఎప్పుడు పైన మాట చెప్తారు కింద ఒకటి చేస్తారు.
తిట్టుకుంటారు కదా కొడాలన్నా. పైగా ఇప్పుడు జగన్ అన్న ఇంకా హైదరాబాద్లో ఉండగానే నువ్వు ఇక్కడ తెలంగాణ తెలంగాణ ఇచ్చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము వ్యతిరేకిస్తున్నాం అంటున్నావు. హైదరాబాద్ నుంచి వెనక్కి రాని అన్న, అక్కడ హైదరాబాద్లోనే ఆపేస్తే ఏటి పరిస్థితి అన్ననే? ఎటా నువ్వు ఎలాగొచ్చావు, ఇక్కడేమో నువ్వు మా కేసీఆర్ గారితో ఇలా చేతులు కలిపినట్టు ములాఖాతుల్లో మిలాఖాత్ చేస్తున్నావు, అక్కడేమో మీ కొడాలితోటి నువ్వు తెలంగాణ విభజన వ్యతిరేకింపజేస్తున్నావు ఏంటి ఆగలగన్నారు అనుకో, ఏటి పరిస్థితి? అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఒకటే. అన్నను కొంచెం క్షేమంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రాని, తర్వాత నీ నోటిదోలు తీర్చుకో. అన్నను అక్కడ ఆపే ఆపేసే పరిస్థితులు క్రియేట్ చేసేలాగా ఉన్నావు.
తప్పు చేశారు.
కాంగ్రెస్ పార్టీ మీకు క్షమాపణ చెప్పడం కాదురా అన్నయ్య. ఇప్పుడు వెళ్ళి వై వైఎస్ఆర్ ఫ్యామిలీ కదా, షర్మిల గారు, విజయమ్మ గారు, అనిల్ గారు, వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పినట్టే కదా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ దగ్గరికి రాలే, షర్మిలమ్మే కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళింది. అంటే దాని అర్థం ఏంట్రా అబ్బాయి? ఏంటి జగన్మోహన్ రెడ్డి దోచేసుకుంటే లక్ష కోట్లు దాచేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకూడదా? ఇంకా రెడ్డి గారు వచ్చారు మొదలెట్టాలా? ఏం చేసినా సరే సూపర్ దోచుకున్నావా అబ్బా అదరగొడిసో అనాలా? ఏం మాడుతున్నావు కొడాలన్నా? అరే కాంగ్రెస్ పార్టీ ఒకటి క్షమాపణ చెప్తే సరిపోద్దా? లేకపోతే సిఐడి, సిబిఐ, సిబిఐ చీఫ్లు, లేకపోతే ఆయనకి రిమాండ్ విధించిన ఆయన మీద కేసులకు అసలు ఎంక్వైరీ చేయమని ఆర్డర్ ఇచ్చిన హైకోర్టు జడ్జి గారు, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న సరే అవి ఆయన అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి మొన్న వివేకానంద రెడ్డి గారి కేసును కూడా ట్రాన్స్ఫర్ చేయటం, ఈ జడ్జిలందరూ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు వీళ్ళందరూ కూడా వచ్చి క్షమాపణ చెప్పించమంట పోనీ ఎవరికి? జగన్ గారికి. ఆ జైలర్ ఎవరైతే చర్లపల్లి జైలు సూపరింటెండెంట్ ఉన్నాడో ఆ సూపరింటెండెంట్తోని వీళ్ళందరితో చెప్పిద్దామన్న పోనీ. మీరు దోచుకుంటుంటే ఎవరు మాట్లాడకూడదా? ఎవరన్నా మాడితే మళ్ళీ వాళ్ళు చెప్పడానికి సిగ్గేస్తలేదు, మొత్తం కిందంతా సిరిగిపోయినా కూడా ఈ డాబు కబుర్లు ఏడరా అన్నయ్య, ఎందుకే బిల్డప్ కబుర్లు? అయిపోయింది కదా మన సినిమా. వాళ్ళందరూ వచ్చి క్షమాపణ చెప్పాలటండి ఇప్పుడు. ఎక్కడున్నాక దరండి
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు బ్రతికినంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు. ఈరోజు
ఏమంటారు దానికి? కొడాలి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తికి ఆయనకే ఒక లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆయనకి ముఖ్యమంత్రిగా రెండుసార్లు అవకాశం కల్పించింది సోనియా గాంధీ గారు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే పనిచేసాడట. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ అని ఇక వాళ్ళ కూతురు చెప్తుందిరా.
కాంగ్రెస్ పార్టీ మాకు ఇంత అవకాశం కల్పించింది, మాకు ఇంత అవకాశం కల్పిస్తే మా అన్న కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడు తప్ప కాంగ్రెస్ పార్టీని మేము మోసం కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేయలేదు. ఇప్పుడు ఆ తప్పుని నేను ఆ పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం చేయడానికి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను అంటుంది. ఏం చెప్తారా? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే రోడ్డుకెక్కి మా అన్న అన్యాయం చేశాడు, మా అన్న రాష్ట్రానికి మోసం చేశాడు, నమ్మిన మా కాంగ్రెస్ పార్టీకి మోసం చేశాడని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్తుంటే ఇంకా ఏదో బయటకు వచ్చి చెప్తారట మీ నాకు అర్థం కాదు.
రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం
రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కాంగ్రెస్లో చేరిందంటే రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుంది అంటుంది. అంటే దాని అర్థం ఏంటారు మరి? రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుంది నేను వైసీపీలో చేరితే అనలే. అంటే ఎవడైనా వైసీపీలో జాయిన్ అయితే రాజశేఖర రెడ్డి గారి అభిమాని ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఘోషిస్తుందట. ఏ ఈ పార్టీ మా కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా శత్రువైన మా ప్రత్యర్థి అయిన బీజేపీతో చేతులు కలిపి ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ ఈ వైఎస్ఆర్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారు అంటారని ఆవిడ అంటారు, నేను అంటలేదు. ఆవిడన్నమాట అది. రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలట తప్ప ఎట్టి పరిస్థితులను వైసీపీలో చేరితే ఆయన ఆత్మ ఘోషిస్తుందని చెప్తుంది ఆవిడ. మరి ఇంకెంతకన్నా సాక్షి ఏం చెప్పాలా? ఇంకా రాజశేఖర రెడ్డి గారు తిరిగి వచ్చి ఆయన చెప్పలేము, ఇంకా ఆయన బతుకొచ్చి చెప్తాను కానీ నమ్మంటారు ఎట్రా బాబు కొడాలన్నా.
కలిగించే విషయమని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలోనే అతిపెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ, ప్రతి విశ్వాసానికి, ప్రతి ఫెయిత్కు నమ్మకం కలిగిస్తూ, ప్రతి సెక్షన్ ఆఫ్ the సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్ళిన party Congress party. Congress party ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ, రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని
రాజశేఖర రెడ్డి గారి కలట రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని, కానీ జగన్ అన్న కల ఏంటి? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలని ఆ కల కన్నాడు ఆయన. రాజశేఖర రెడ్డి గారి వల్ల ఆయన పదవిని అడ్డు పెట్టుకుని ఎదిగిన వ్యక్తి అదే కాంగ్రెస్ పార్టీకి, అదే రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారి మీద వాళ్ళకి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని మొత్తం ఇక్కడ నాశనం చేసిందే కాకుండా మళ్ళీ పైకి పత్తికోలు చెప్తారా? మీరు ఏదో పనులు చేస్తారా, అరెస్ట్ చేయకూడదా? మీరు దోచుకుంటారా, మిమ్మల్ని జైల్లో పెట్టకూడదా? ఇదేం లెక్క? ఇదేం లెక్క అసలు? పోనీ ఓకే, మన వాళ్ళు చాలా చెప్పేస్తున్నారు. ఆ జగనన్న పార్టీ పెట్టి పార్టీ పెట్టి వచ్చేసాడు మన మనోడు కింద నుంచి పైదాకానే మొత్తం అందరినీ కూడా కొత్తగా క్రియేట్ చేసి కొత్త కేడర్ని తీసుకొచ్చి కొత్త పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చారండి. అదొక్కళ్ళు చెప్తున్నారు. అరే మీరు ఒకసారి రండి, మీ చరిత్ర చెప్తాను రండి.
ఎక్కడ ఇది ఉండేది? ఇదా డార్క్ రేడరా? ఒకసారి చూడండి బాబు, ఇది వైఎస్ఆర్సీపీ మంత్రుల లిస్ట్. ఇది అసలు వైసీపీలో నాయకులు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎవరు వీళ్ళందరూ? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేశాడు, అంటే కాంగ్రెస్ పార్టీ లీడరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇక విజయమ్మ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సంథింగ్ అనుకుందాం, అంటే వాళ్ళ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ. ఇక ఇప్పుడు ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ధర్మాన ప్రసాదరావు ఎక్కడి నుంచి వచ్చాడండి? ధర్మాన ప్రసాదరావు ఎక్కడున్నాయో ధర్మాన ప్రసాదరావు గారు? ఏడు చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా ఎనభై తొమ్మిది, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, తొంభై తొమ్మిది ఎన్నికల్లో నరసన్నపేట నుంచి నెగ్గాడు. అంటే ఇతను ఇచ్చిన మంత్రుల్లో ధర్మాన ప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ లీడరు. తర్వాత ఇతను ఎవరు? బొత్స సత్యనారాయణ గారి గురించి నేను చెప్పక్కర్లే, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు చేశాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా కలిగిన వ్యక్తి. అంటే రెండో మినిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ వాడే. ఇక మూడో మినిస్టర్ గుడివాడ అమర్నాథ్, ఇందాకే చెప్పుకొచ్చాం. గుడివాడ అమర్నాథ్ వాళ్ళ నాన్నగారేమో కాంగ్రెస్ పార్టీ, తర్వాత అమర్నాథ్ గారేమో తెలుగుదేశం పార్టీ. ఈ రెండు పార్టీలు కలబోసిన వేళని తెచ్చుకుంటే తప్ప జగనన్నకి దిక్కు లేదు అనకాపల్లిలో. బొత్స సత్యనారాయణ గారి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే దిక్కు లేదు. ధర్మాన ప్రసాదరావు గారు లేకపోతే అక్కడ దిక్కు లేదు. ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పార్టీ పెట్టేసట, ఏ ఎంతంత మొక్క వేసేస్తే మొక్కను వృక్షం చేసాడట. అబ్బా, ఇంకా ఇంకో మంత్రి, ఏ మంత్రి? బుడి ముత్యాల నాయుడు అట ఈయన. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే. ఎక్కడుందండి కాంగ్రెస్ పార్టీ? ఏ చూడండి, కాంగ్రెస్ పార్టీని వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడినే లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ కూడా దాడిశెట్టి రాజా, ఇతను ప్రజారాజ్యం పార్టీ నుంచి, ప్రజారాజ్యం పార్టీలో ఉన్న దాడిశెట్టి రాజాని తెచ్చుకుంటే తప్ప తునిలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు. అయ్యా పినిపే విశ్వరూప్ గారు కాంగ్రెస్ పార్టీ, ఏ కావాలని మీరు చూసుకోవచ్చు. ఇగో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బ్రతుకు వల్ల రాజకీయాల్లోకి వచ్చాడు. పినిపే విశ్వరూప్ అనే కాంగ్రెస్ పార్టీ లీడర్ లేకపోతే అమలాపురంలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు. అతనికి మంత్రిగా ఇతనికి ఇచ్చుకోకపోతే కనీసం మంత్రి చేసే దిక్కు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎవరు లేరు. ఇంతకన్నా ఏం కావాలరా మీకు అసలు నాకు అర్థం కాదు. ఇంకా ఎవరు ఈయన ఎవరు? చెల్లుబోయిన వేణుగోపాల్, ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ. ఇగో జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు జిల్లా పరిషత్. అది అంటే వేణుగోపాల్ కూడా, చెల్లుబోయిన వేణుగోపాల్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే. మా హోంమంత్రి గారు తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్, తెలుగుదేశం పార్టీలో నెగ్గి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆవిని ఆవిడ తెచ్చుకుంటే తప్ప కొవ్వూరులో జగన్మోహన్ రెడ్డికి దిక్కులేదు, ఓ తెలుగుదేశం నాయకురాలు లేకపోతే.
ఏం ఏం గొప్ప చెప్తారు నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ లీడర్ ఇతను కారుమూరి కారుమూరి నాగేశ్వరరావు అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి తెచ్చుకోకపోతే జగన్మోహన్ రెడ్డికి తణుకులో దిక్కులేదు. మంత్రిగా కూడా మంత్రిగా పెట్టుకునే దిక్కు కూడా లేదు. కొట్టు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ. సత్యనారాయణ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి స్వతంత్ర ఇది రెండు వేల పద్నాలుగులో స్వతంత్రంగా పోటీ చేశాడంట. రెండు వేల తొమ్మిదిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెంలో. ఇతను కాంగ్రెస్ లీడరే. మా జోకరు మా జోకరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే, జోగి రమేష్. ఇతను ఎవరు? మేరుగు నాగార్జున, ఇతనిది కాంగ్రెస్ బ్యాక్గ్రౌండే. చూడండి, లీడర్స్ అందరినీ కాంగ్రెస్ పార్టీని దొబ్బేసి కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడి చేసి వీళ్ళందరినీ కూడా తప్పుడు దారుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకొచ్చుకుని నెగ్గిన జగన్మోహన్ రెడ్డి సొంతంగా నెగ్గేశాడా? ఎవరికి చెప్తారా ఇలాంటి కబుర్లు? ఎవరు నమ్ముతాడు ఇంకానే? ఇది ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో కూడానే కాంగ్రెస్ పార్టీని చీల్చేసింది ఎవరు చూడండి. ఇప్పుడు చూడండి, తెలుగుదేశం పార్టీ నుంచి కొందరిని, కాంగ్రెస్ పార్టీ నుంచి కొందరిని చీల్చుకుని పోగేసుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లేకపోతే వాళ్ళకి లీడర్లకు దిక్కులేదు. సొంతంగా వచ్చిన లీడరు ఇక జగన్మోహన్ రెడ్డి పలానా లీడర్ని తయారు చేశాడు, కొత్తగా తీసుకున్నాడని చెప్పేవాడు ఒక్క లేడు ఆ పార్టీలో. మంత్రులు నేను చూపించేది అందరూనే, ఎమ్మెల్యేలను లిస్టు తీస్తే ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళే. అయితే కాంగ్రెస్, లేకపోతే తెలుగుదేశం, లేకపోతే ప్రజారాజ్యం. అక్కడి నుంచి అక్కడి నుంచి తెచ్చుకుని పెట్టుకున్నది ఇది కూడా పార్టీయేరా, దీన్ని కూడా పార్టీ అంటారు, ఇది కూడా ఒక గెలుపా. మళ్ళీ మీరు చెప్తున్నారు మీ పార్టీని చేల్చడానికే కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ ట్రై చేస్తుందా? కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులు లేకపోతే అది ఈ పార్టీ గుండు సున్నా. ఈ పార్టీ చెప్తుంది వచ్చి. ఈయన ఎవరండి? విడదల రజనీ గారు, తెలుసు కదా ఈవిడ గురించి. తెలుగుదేశం పార్టీ నాటిన మొక్క. ఈ మొక్క లేకపోతే చిలకలూరుపేటలో దిక్కులేదు జగనన్నకి. తెలుగుదేశం పార్టీ లీడరే కావాల్సి వచ్చింది అక్కడ కూడా. అంబటి రాంబాబు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో తయారు చేయబడిన ఏది మట్టి ముద్ద ఇది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే దిక్కులేని పరిస్థితి. ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెచ్చుకున్నాడు దిక్కులేక మా నాన్నకే. ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్ పార్టీ. మీకు ఇవన్నీ నేను చూపిస్తున్నాను, మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదిగో కాంగ్రెస్ పార్టీ సభ్యుడు ఎక్కడ ఉండు సరే, లేదు ఇతను కొత్తగా వచ్చినట్టున్నాడు. ఆదిమూలపు సురేష్ ఒక కథను తయారు చేసావా నువ్వు? కుమారుడు ఆదిమూలపు సురేష్ జనవరి అరవై నాలుగులో పుట్టాడు, రాజకీయ నాయకుడు, పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడు, పద్నాలుగు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఎర్రగొండపల్లి నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు, మాజీ సివిల్ సర్వెంట్.
ఇదిగో ఇక్కడ చూడండి, లే ఊరికే పెట్టలేదు నేను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ఎంపిక చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఆదిమూలపు సురేష్ని సెలెక్ట్ చేశాడట. అంటే మరి ఆదిమూలపు సురేష్ ఏ పార్టీ వాడండి? రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ? కాంగ్రెస్. మరి అప్పుడు ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్. ఇంకెవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇప్పుడు వచ్చా మా పార్టీని చీల్చేస్తున్నారు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. అసలు ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అసలు? ఇదిగో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో పీలేరు నుంచి ఎమ్మెల్యే గెలుపొందాడు. కాంగ్రెస్ పార్టీ దయతో, కాంగ్రెస్ పార్టీ భిక్షతో. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నుంచో తెలుగుదేశం నుంచో ప్రజారాజ్యం నుంచో ఏరుకుని బతులాడుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని బతులాడుకుని తెచ్చుకున్న నాయకులే ఉన్నారు. వాళ్ళే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టారు. ఎందుకు మన పెద్ద పెద్ద పౌరుషం కబుర్లు? ఈయనెవరండి? రోజా సెల్వమణి గారు చెప్పక్కర్లేదు దేవుడి గురించి. తెలుగుదేశం తెలుగుదేశం బిడ్డ, తెలుగుదేశం పార్టీలోనే ఆవిడికి బొట్టుకోసి పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆవిడికి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆవిడ తెచ్చుకుంటేనే కానీ నగరంలో అన్నకి దిక్కులేదు. ఒక మంత్రిగా అవకాశం కల్పించడానికి కూడా వేరే ఆ క్యాపబిలిటీ ఉన్నవాడు ఒక్కడు కూడా వైఎస్ఆర్లో లేడు, వైఎస్ఆర్ పార్టీలో. ఏమన్నా అంటే అన్నామంటారండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయిపోయింది కదా, రోజా గారు అయిపోయారు, ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇక్కడ ట్యాబ్లు ఓపెన్ అవ్వట్లేదు. అందరూ కాంగ్రెస్ పార్టీ, అందులో చాలామంది తెలుగుదేశం పార్టీ, కొద్దిమంది ప్రజారాజ్యం పార్టీ. వీళ్ళ నుంచి తెచ్చుకుని కూర్చుకున్న పార్టీ అది. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని అడుక్కుని తెచ్చుకుని చేసుకున్న పార్టీ. వండుకున్నవాడికి ఒకటే కూర, దండుకున్నవాడికి పది కూరలని సామెత ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు దండుకున్నారు. ఆయా పార్టీల నుంచి నాయకులను దండుకుని తెచ్చుకుని పెట్టుకున్న పార్టీ. ఆ పార్టీని చేల్చడానికి ఇప్పుడు ఆ పార్టీలు అవతల పార్టీలు పనిచేస్తున్నాయి అంటున్నాడు. అసలు ఆ పార్టీలు చీల్చిందే జగనన్న, ఆ పార్టీలకు వెనుబడి పొడిచింది జగనన్న. కానీ వాళ్ళని అంటే అంటే దొంగతనం చేసి దొంగ అంటాం, వీళ్ళ హత్య చేసి ఎదుటోడి మీద నెట్టేయటం, వీళ్ళ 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 చేయించుకుని ఎదుటోడి మీద తోసేయటం, ఇవన్నీ అలవాటు కదా వైసీపీ వాళ్ళకి, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి. అర్థమైందండి? ఎవరు ఎవరిని చీల్చారో, ఏ పార్టీ ఏ పార్టీని చీల్చింది మీకు అర్థమైంది కదా. ఈ వీడియో చెప్తే కొంచెం క్లారిటీ వస్తుంది మీకు. కాబట్టి ఎవడేం చెప్తే అది నమ్మేకండి. అబద్ధాలు చెప్పడానికి చాలామంది రెడీగా ఉన్నారు. అలాంటి పనికి మాలిన వాళ్ళు ఎవరి మాట నమ్మకండి. జరిగింది వాస్తవం ఇది. ఏదైనా కావాలనుకుంటే మీరు గూగుల్ని ఒకసారి గూగుల్ మీద ఆధారపడండి, తప్పలేదు. ఏంటి పార్టీ చీట్ చేసింది అంటాడు నిజమా అని కొట్టి చూడండి. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న లీడర్స్ అందరినీ కొట్టి చూడండి, ఎమ్మెల్యేని మంత్రుల్ని వేరు వేరు పార్టీల నుంచే ఉంటారు. ఒక్కడు ఒకటే అర నూటికి ఒకటి ఒకళ్ళు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన లీడర్స్ ఉండరు అందులో. జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ కాంగ్రెస్ లీడర్లే.
చాలామంది తెలుగుదేశం నుంచి వచ్చిన లీడర్లు వాళ్ళే నిలబెట్టారు ఆ పార్టీని. ఇప్పుడు వాళ్ళే ఆ పార్టీని సర్వనాశనం చేసేయడానికి, నేలమట్టం చేసేయడానికి సిద్ధమై మళ్ళీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. ఎంతకన్నా ఏం కావాలండి? ఇంకంతకన్నా ఇంకేం, నేను మాత్రం చనిపోలేను, ఇంకెంతకు మించి నేను మాత్రం ఏం చెప్పగలను? మీరే అర్థం చేసుకోవాలి.